ఆత్మరక్షణను పొందుచు చెప్పన సఖ్యము గాని మహిమాయుక్తమునైన సంతోషం గలవారై. రియలీ నిజంగా ఈ సంతోషాన్ని మనం చెప్పగలమా? చాలాసార్లు ఎక్స్ప్రెస్ చేయలేమండి. కొన్నిసార్లు ఎన్ని పాటలు రాసినా, ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎంతమందితో డిస్కస్ చేసుకున్నా, ఎన్ని గంటలు కొంతమంది సహోదరులు కూర్చుని మాట్లాడుకుంటున్నా వాక్యం గురించిన సంగతులు తరగవు. మళ్ళీ సేమ్ అదే సంతోషం మనలో నిండుతూ ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చింది సంతోషం? దేనివల్ల? విశ్వాసము వలన మనం పొందినటువంటి ఫలం అంటది. విశ్వాసమునకు ఫలము అనగా ఆత్మరక్షణ. విశ్వాసానికి ఒక ఫలం ఉంది, విశ్వాసము శ్రేష్టమైంది. దాన్ని బట్టి మనం ఆత్మరక్షణ, దాన్ని బట్టి ఆనందం, మహిమైశ్వర్యము, చెప్పని అసఖ్యము కాని మహిమైశ్వర్యము మనం పొందుతూ పోవాలి. భక్తులు ఇలాంటి అలాంటి ఆనందాన్ని పొందారు. ఇప్పుడు నేను చెప్పాను కోరీ టెన్ బూమ్ లాంటి వీర వనితలు తన దేవుని కోసం నిలబడిందని, విశ్వాసంలో ఉన్నదని, ఆ విశ్వాసము చేత ప్రభు నడిపిస్తున్నాడని ఆమె గ్రహించింది కాబట్టే అనేక సంవత్సరాలు అద్భుతమైన పరిచర్య చేసింది. భూగోళం అంతా చుట్టేసింది. ఆ తర్వాత విడిపి విడిపించబడింది. తనతో పాటు చాలా మంది చంపివేయబడ్డారు, హత్య చేశారు తీసుకెళ్లి. ఆ గోడ దగ్గర కాసేపు బయటకు వదిలేవారంట వీళ్ళని. ఎప్పుడైనా రేర్గా అలా ప్రాంగణంలో వదిలితే నడుస్తుంటే మాంసం కాలిన వాసన, శరీరాలు కాలిన వాసన, ఎందుకు మమ్మల్ని ఇలా వదలడం, ఆ చిన్న గదిలో ఉంచేస్తే అదే నాకు ప్రశాంతంగా ఉంది, బాబోయ్ నన్ను బయటకు వదలకండి అని చెప్పి. చూడండి మీకు స్క్రీన్లో కనిపిస్తున్నాయి భయంకరమైన స్థితులు. దానికి తలుపులు వేసేసేవారు, అందులోనే పడేసేవారు. ఇరుకు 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 పరిస్థితుల్లో మగ్గిపోయి బతకాల్సిన స్థితి. అప్పుడు కూడా ఆమె విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. ఆమె ఇచ్చిన ఒక స్టేట్మెంట్ నేను మంచిగా ఫోటో ఫ్రేమ్ చేసి మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. బట్ ఆ స్టేట్మెంట్ మీకు ఎవరైనా ఒకవేళ రాసుకోవాలనుకుంటే రాసుకోండి. నన్ను చాలా కదిలించిందండి ఆ స్టేట్మెంట్. ఆ స్టేట్మెంట్ మీకు చెప్తా, రాసుకోండి. అదేంటంటే, మన జీవితంలో మనకి ఎదురయ్యే ప్రతి మనిషి, మన ముందుకు వచ్చే ప్రతి మనిషి, చెడ్డవాడు కానివ్వండి మంచివాడు కానివ్వండి, ప్రతి మనిషి దేవుని అనుమతితోనే మనకు తగులుతున్నాడు, మనకి కనిపిస్తున్నాడు. అయితే ప్రతి మనిషి దేవుడికి మాత్రమే కనబడి మనుషులెవ్వరికూ కనబడని రాబోయే భవిష్యత్తుకి మనం వెళ్ళడానికి మనల్ని ప్రిపేర్ చేసే సాధనాలంటి మనుషులందరూ. మీకు అర్థమైందా? దేవుడు మాత్రమే చూడగలిగే భవిష్యత్తు, దేవుడు మాత్రమే కనిపెట్టగలిగే భవిష్యత్తు, నువ్వు నేను చూడలేని భవిష్యత్తు. దాని దగ్గరికి పరలోక సంబంధమైన ఒక నిరీక్షణ, ఒక చిన్న అద్భుతమైన ఈ జీవితంలో మహాద్భుతమైన అతి గొప్ప జీవితాన్ని పొందుకునే అవకాశం ఉంది చూసారా? పరలోక రాజ్యాన్ని పొందుకునే అవకాశం ఉంది చూసారా? దాని దగ్గరికి నువ్వు వెళ్ళగలిగే అవకాశం ఉంది చూసావా? అది దేవుడు నీకు ఇచ్చేది. సో ఆ భవిష్యత్తుని దేవుడు చూస్తున్నాడు. దానికి నువ్వు వెళ్ళడానికి ఈ లోకంలో నీ ముందు మనుషులు లేకపోతే నీకు పాఠాలు ఎలా వస్తాయి, గుణపాఠాలు ఎలా వస్తాయి? సో దేవుడు నాకు అలాంటి అనుమతినిచ్చారు. సో నాకు భయం లేదు, బాధ లేదు. వా, నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. ఓ ప్రియమైన దేవుని సంగమా, దయచేసి మీరు ఒక్కసారి మీ విశ్వాసాన్ని, మిమ్మల్ని మీరు ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొంటున్నారు? చాలాసార్లు విశ్వాసం ఏముందిలే, ఏం కాదులే, వదిలేసే, విశ్వాసాలు ఇంత సీరియస్గా ఉండాలా, విశ్వాసకి ఇలాంటి లక్షణాలు ఉంటాయంటే ప్రార్థన చేసుకోకర్లే, వాక్యం చదవక్కర్లే, వాక్యం వినక్కర్లే, ఇవన్నీ విశ్వాసాన్ని డెవలప్ చేసేవి. బట్ అవేమో మాకు అవసరం లేదు, ఏం పర్లేదు, అయినా నేను విశ్వాసినే. నో, కాదు. విశ్వాసి అని చెప్పుకోవడానికి